ఏమంతా ఆగమాగం.
సార్ ఇక్కడ
రెడీ అయిపోయింది మాకు కొడతా.
ఒక్క నిమిషం అన్న, కొంచెం వెనకకి రండి అన్న, పడతారు మీరు అందరు కొంచెం బ్యాక్. రైట్ సార్ ఒకసారి ఇక్కడ.
వచ్చమ్మ అందరికి శుభం.
నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి. అందరు శుభం. పక్కనేటవా పక్కనే
ఏం లేదు, ఏం లేదు.
సార్ ఇక్కడ.
ఓకే. వస్తాడు, రాడా?
Okay sir,
ఏ ఓకే.
ఇంత ధరలు దిగినా మీరు ఇంత దిగిన నేను కట్టుకున్నాక భారతికి మొరంగిరం అన్ని ఇప్పిస్తారు మనల్ని అంటుంటారు.
Okay sir.
ఇసుక తట్టల కొంచెం కంకర తట్టలు
ఇంకొకటి రెండు ఇచ్చేయండి ఒకటే సార్. Okay sir.
శుభాకాంక్షలు. ఆ పెద్ద కట్ట చిన్న
కాదు కాదు, చేప కొడుకు
రాయాలి. అమ్మా శుభాకాంక్షలు. ఎవరికి ఇచ్చిన బిడ్డను? అవుతుంది, కట్టం ఇచ్చినట్టు అవుతుంది.
వల్లభ రాజేశం,
సార్ ఇక్కడ.
జిరాక్స్ ఇట్లా 1,00,000 రూపాయలు నాన్న కాలంలో పైసలు కాదు.
బాలపల్లి బొద్దుల అనురాధ,
అరే మహేష్, జర తృప్తి పడురా. 1,75,000 చెక్ తెచ్చిన.
లక్ష్మీపూర్ నాయకులు కూడా
ఎన్ని చేసినా మా వాళ్ళు బాధపడుతున్నారు.
ఒకరి సార్ దగ్గరికి రావాలి.
గంగారెడ్డి రాలే. ఈ చిన్న చిన్న బిల్లులు ఉండే కదా.
Okay sir.
Back
ఎవరు రాదు
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ముబారక్ అమ్మా, జల్దీ బంద్ చెక్కులు జిరాక్స్ తీసుకునేసి.
నీకు తెలుసా నరేష్?
నర్సింగాపూర్,
రికార్డ్ అవుతుంది.
నేనైతే ఏమనలేదు.
నర్సింగాపూర్ బొల్లె
బోలే నరసింగాపురం నాకు ఇట్లా అన్న దగ్గర
అలానేనా?
శుభాకాంక్షలు. పట్టుకుంటావా?
పొలాస మల్లికార్జునరావు,
ఏ,
<laughs>
అది పట్టుకో.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం,
సీఎం రిలీఫ్ ఫండ్ ఇంకా మోరపల్లి ఏమున్నదంటాడు బేతిలింగారెడ్డి.
నెక్స్ట్ తాటిపల్లి
చాలా మంచిగా అయిందా?
నాయకులు వేదిక దగ్గర
అది పక్కన ఇవి కళ్యాణ్ బిడ్డల గంగవా ఎవరికి ఇచ్చారు బిడ్డలు?
బిరుదుల గంగవ్వ విజయ్
నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఈరోజు జగిత్యాల అర్బన్ రూరల్ మండలాలకు ఇందిరమ్మ ఇల్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసేటకు వీరి సహకారంతో చాలామందికి ఇప్పించడం జరుగుతుంది. ఇట్లా గత 2 సంవత్సరాల నుండి పార్టీ మారినా కానీ పట్టుదలతో పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చేస్తూ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ మంచి సహాయం అందిస్తున్నారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది. కానీ ఆ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అత్యంత ముఖ్యమైన భాగస్వామ్యం ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలను ప్రజలకు అధికారులతో సమన్వయం చేసుకుంటూ సామాన్య ప్రజలకు, లబ్ధిదారులకు, అనుకూలమైన లబ్ధిదారులకు అందే విధంగా మన సంజయ్ సార్ గారు ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుంటూ అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా ప్రయత్నం చేస్తుండ్రు. అలాగే CMRF కూడా ఎప్పటికప్పుడు ఒక ముగ్గురు పిఏలను ఇక్కడ అందుబాటులో ఉంచుతూ వాటి హాస్పిటల్ బిల్స్ అన్ని సేకరించి అవన్నీ స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్ళి వాటిని అతి తొందరలో మంజూరు చేపించుకొచ్చి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. అంటే ఈ విధంగా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా మేమున్నా అంటూ అవసరమైతే అధికారులతో మాట్లాడుతూ, లేదంటే ప్రత్యక్షంగా అయినా వెళ్ళి ఆ సమస్యని పరిష్కరించి మన జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఒక మంచి మనసుతో, ఒక మంచి ఆలోచనతో అధికారులతో కానీ నాయకులతో కలిసి పనిచేస్తే ఏ విధమైన అభివృద్ధి జరుగుతుంది, ఏ విధమైన నిధులు ఏ విధంగా మంజూరైతే అనడానికి నిదర్శనమైన మన సంజయ్ సార్ గారు.
మైక్ ముందర మైక్ అడ్డం చెప్తారు.
ఎందుకంటే మంత్రులతోని ఎప్పటికప్పుడు అప్లికేషన్లు ఇస్తూ వాటిని ఫాలోఅప్ చేస్తూ, ఎందుకంటే కాగితం ఇచ్చి మర్చిపోతే ఆ కాగితం అదే టేబుల్ మీద ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఫాలోఅప్ చేసి మంజూరు కాగితాలు తీసుకొచ్చి ఇక్కడ ఆవిడను పనులు కూడా అన్ని అయ్యే విధంగా ఈరోజు కృషి చేస్తున్నందుకు జగిత్యాల ప్రజలందరి తరఫున సంజయ్ సార్ గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జగిత్యాల అర్బన్ రూరల్ మండలాలకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు కావచ్చు, దాదాపు 60 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఇచ్చే చెక్కులు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు 69 ఇచ్చిన సందర్భంలో కార్యక్రమంలో పాల్గొన్న మండల గ్రామ నాయకులందరికీ, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఇక్కడ మండలం నుంచి చాలా మంది నాయకులు వచ్చినారు, అందరి పేర్లు చెప్పడం కష్టం. మరి ఈ సందర్భంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కొత్త వాటి కొన్ని ప్రొసీడింగ్స్ ఇవ్వడం కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ చెక్కు పెద్ద ఎత్తున జగిత్యాల నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది. జగిత్యాల మండలంలోని వివిధ గ్రామాలకు చాలా ఇండ్లు మంజూరైనవి. దానికి కారణం ఏంటంటే గతంలో జగిత్యాల పట్టణానికి సంబంధించి ఎక్కువ మందికి డబల్ బెడ్రూమ్లు ఇవ్వడం, అందువల్ల పట్టణంలో ఇల్లు జాగా లేని నిరుపేదలు చాలా మంది కూడా ఇక్కడ వచ్చినాయి కాబట్టి గ్రామాలకు కొంచెం ఎక్కువ ఇవ్వడం జరుగుతా ఉంది. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయం చెక్, మరొక డాక్టర్గా జగిత్యాల ప్రజలు నన్ను ఆదరించి గెలిపించిన సందర్భంలో నాకున్న అవగాహనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ హాస్పిటల్ బిల్లులు తీసుకుపోయి వారికి అయిన ఖర్చులో ఎంతో కొంత తీసుకురావడం జరుగుతుంది. దాంతో పాటుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు, అది గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాంతో పాటుగా ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కానీ, రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పాత అందరు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇంటింటికి పేదవాళ్లకు దాదాపుగా కరెంటు బిల్లు ఫ్రీ అయిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చారు కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇందిరమ్మ ఇళ్ళ పథకం తీసుకెళ్ళడానికి. వాళ్ళందరూ కూడా బస్సు ఇలా ఫ్రీ. అదేవిధంగా జగిత్యాల పట్టణ అభివృద్ధి కోసం అత్యధిక నిధులు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వైద్య శాఖ మంత్రి అందరితో సమన్వయం చేసుకొని వివిధ శాఖల సమన్వయం చేస్తూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి ద్వారా మనం ఎన్నో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే కార్యక్రమం ఉంటుంది. వడ్డీ లేని రుణాల పంపిణీ కూడా పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. వాళ్ళ జగిత్యాల నియోజకవర్గానికి మహిళలకు వడ్డీ లేని రుణాలు 3 కోట్ల రూపాయలు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు జగిత్యాల మండలం నుంచి మా నాయకులందరూ వచ్చారు, అందరూ కూడా ప్రజలు కూడా వచ్చారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు మీడియా ద్వారా. గ్రామ గ్రామాన 20 లక్షలు, 50 లక్షలు ఆ రకంగా ఈజీఎస్ ఎస్సీ సప్లైలో ఈ సంవత్సరం పెద్ద ఎత్తున రోడ్లు వేసే కార్యక్రమం చేపట్టినాం. ఇంకా మున్ముందు కూడా అందరి సహకారంతో అటు పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, R&B రోడ్లు, హ్యామ్ అనే కొత్త పథకం ద్వారా ఫేజ్ 1లో కొన్ని మంజూరైనాయి, ఇంకా ఫేజ్ 2లో కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పాత్రికేయ మిత్రులందరికీ, నాయకులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ చెక్కులు తీసుకున్న, అదేవిధంగా ప్రొసీడింగ్స్ తీసుకున్న మా సోదర సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.